Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను ఎండాకాలం వస్తుంది కదా, ఎండలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. సో మొక్కల్ని కాపాడడానికి మల్చ్ వేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో నేను మల్చ్ ఎలా వేసుకుంటున్నాను, అసలు మల్చ్ ఎందుకు వేసుకోవాలి, దానివల్ల మొక్కలకి ఎలా ఉపయోగపడుతుంది, ఎండ నుంచి మనం మొక్కల్ని ఎలా కాపాడుకోవచ్చు అనేసి ఈ వీడియోలో చెప్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అయితే ఫస్ట్ అసలు మల్చ్ ఎందుకు వేయాలో చూద్దాము. ఎండాకాలం ఏమవుతుందంటే సూర్యుడి వేడి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనేసి త్వరగా నీళ్ళు ఆవిరైపోతూ ఉంటాయి. మట్టిలో నీళ్ళు కూడా ఆవిరైపోతాయి కదా మనం మొక్కకేసిన నీళ్ళు. అప్పుడేమవుతుంది, మొక్కకి నీళ్ళు సరిపోక మొక్క ఎండిపోయి మొక్క చచ్చిపోతుంది. అంతేకాకుండా వేర్లకు కూడా ఎక్కువ వేడి తగిలేసి వేర్లు డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. అందుకనేసి కుండీల్లో నీళ్ళు త్వరగా ఆవిరైపోకుండా, అలానే వేర్లకి ఎండ బాగా తగలకుండా, వేడి తగలకుండా ఉండడానికి మల్చ్ వేస్తాం. పైన ప్రొటెక్టివ్ లేయర్ అన్నమాట. మట్టిలో నీరు ఆవిరైపోకుండా మట్టిని తేమగా ఉంచడానికి పైన మనం ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా యూజ్ చేస్తారు. మామూలుగా అయితే పొలాల్లో చూడండి బ్లాక్ కలర్ షీట్ వేస్తారు కదా, అది ఇన్ఆర్గానిక్. ఆర్గానిక్ అంటే ఆకులు కానీ, ఇలా ఎండుటాకులు కానీ, లేదంటే న్యూస్ పేపర్స్ కానీ ఏదన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదంటే పైన కోకోపిట్ కానీ ఏదన్నా మట్టికి ఎండ తగలకుండా ఒక లేయర్ కింద పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా అది జాయిగా డీకంపోజ్ అయిపోతాయి. ఆకులన్నా సరే, కోకోపిట్ అయినా సరే, మనం వేసింది ఏదైనా జాయిగా డీకంపోజ్ అయిపోయి మొక్కకి ఒక పక్క నుంచి బలం వస్తుంది. అలానే వేర్లకి వేడి తగలదు, నీళ్ళు కూడా త్వరగా ఎవాపరేట్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట మనం మల్చ్ వేయడం వల్ల. మనం ఇంట్లో మొక్కలకైతే ఇలా మల్చ్ ఏదో ఒకటి వేసుకుంటాం. మరి అడవిలో మొక్కలు మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా? ఎప్పుడూ పచ్చగానే ఉంటాయి. ఎందుకంటే అడవిలో చెట్లవి ఆకులు రాలిపోతాయి కదా, అవే ఒక థిక్ లేయర్ కింద ఫామ్ అయిపోతాయి అన్నమాట ఆకులన్నీ. ఇంకా మొక్కకి ఎండ తగలదు. నిజానికి అడవిలో మొక్కకైతే అసలు నీళ్ళు కూడా ఎవ్వరు వెయ్యరు. అయినా సరే చూడండి ఎంత బాగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ మల్చ్ వల్ల ఉపయోగం ఏంటి, ఒకటి ఎండ తగలదు, ఇంకొకటి జాయిగా డీకంపోజ్ అయిపోయి ఆకులన్నీ మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ని అవే ఇస్తాయి. మామూలుగా ఎండాకాలంలో ఎండ ఎక్కువ ఉంటుంది, దానికి తోడు వేడి గాల్పులు వస్తూ ఉంటాయి. ఇంకా మన మట్టిని ఏమి కవర్ చేయకుండా పెట్టుకున్నాం అనుకోండి, నీళ్ళు త్వరగా ఎవాపరేట్ అయిపోతాయి. అండ్ వేర్లకు కూడా వేడి ఎక్కువ వచ్చేసి మొక్క చచ్చిపోతుంది అన్నమాట. మామూలుగా మొక్క ఎంత వేడినన్నా తట్టుకుంటుంది, కాకపోతే రూట్స్ మాత్రం కూల్గా ఉండాలి.
మనం మొక్కకి ఎంత ఎండ తగిలినా మొక్క చచ్చిపోదు, కాకపోతే రూట్స్కి అంత వేడి వెళ్తే మాత్రం మొక్క చచ్చిపోతుంది. అందుకే మనం పైన మల్చ్ కింద ఏదన్నా వేసుకున్నాం అనుకోండి, వేర్లకి అంత వేడి తగలదు అండ్ మట్టిలో ఉండే తేమ కూడా త్వరగా ఆరిపోదు. అండ్ మనం మల్చ్ వేయడం వల్ల ఈ ఎండ నుంచి కాపాడుకోవడమే కాకుండా అండ్ అదే సాయిల్లో ఉండే ఈ మాయిశ్చర్ కూడా పైకి వెళ్ళిపోకుండా ఆగుతుంది. అండ్ ఈ రెండు కాకుండా మనకి ఇంకొక ఉపయోగం ఏంటంటే మన మట్టిలో ఉన్న ఎర్త్వార్మ్స్కి ఇది మంచి ఆహారం అన్నమాట. మన సాయిల్లో ఉండే ఎర్త్వార్మ్ కౌంట్ కూడా పెరుగుతుంది దానివల్ల. మనం మల్చ్ కింద పేపర్స్ని కూడా యూస్ చేయొచ్చు. పేపర్స్ కూడా డీకంపోజ్ అయిపోతాయి, ఏం కాదు పేపర్స్ అవ్వేమో అనేసి అనుకుంటారు. ఇలా పైన ఒక లేయర్ కింద ఇలా పీసెస్ కింద కట్ చేసి ఒక థిక్గా లేయర్ కింద పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువే పడతాయి పేపర్స్. అయితే ఇలా పేపర్స్ని కూడా మనం వేసుకుంటే అది కూడా మనకి మల్చ్లో ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనం గార్డెన్లోకి వెళ్ళిపోదాము. నేనైతే నువ్వుల పొట్టు ఉంటుంది కదా, అది వేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇది నువ్వుల పొట్టు అనమాట. మేము నువ్వులు చేసుకున్నాము. నువ్వులు చేశాక వాటిని కడిగేశాక దాన్ని ఒకసారి చెరుగుతారనమాట. అప్పుడు ఈ పొట్టు వస్తుంది. ఇది కూడా మనం వేసుకోవచ్చు ఒక థిక్ లేయర్ కింద, ఏదన్నా వేసుకోవచ్చు. మన మట్టికి పైన ఒక లేయర్ కింద ఒక దుప్పట్లాగా పైన పరిచి ఉండడానికి, కింద నుంచి నీళ్ళు ఆవిరైపోకుండా పైనుంచి ఎండ తగలకుండా రూట్స్కి మనం దేన్నన్నా యూస్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఎండుటాకులు కానీ కాయింతాలు కానీ దేన్నన్నా మనం యూస్ చేసుకోవచ్చు మల్చ్ కింద. ఇది స్ట్రాబెర్రీ గోవా మొక్క అనమాట. చూడండి, ఇదే మొత్తం ఆక్రమించేసింది. దీనికి ఎండ తగలదు కదా, ఇంకా వేయక్కర్లేదని అనుకోకండి. కానీ వేడి గాల్పులు వస్తాయి కదా, దానివల్ల కూడా నీరు ఆవిరైపోతుంది. ఇలా మట్టి కనిపించకుండా మొత్తం అల్మేసుకుని ఉన్నా సరే మనం మల్చ్ వేయాలి. ఎండాకాలం వచ్చే వేడి గాల్పులకి వాటర్ పైకి లాగేసుకుంటుంది క్యాపిలరీ యాక్షన్ జరిగి. అందుకనేసి దీనికి కూడా మల్చ్ వేస్తున్నాను. ఇది సపోటా మొక్క, దీనికి కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఈ పళ్ళ మొక్కల్లో ఏమవుతుందంటే నీళ్ళు ఎక్కువ తక్కువ అన్నా లేదంటే వేడి ఎక్కువ వచ్చేసినా ఈ పిందులు రాలిపోతాయి, పూత రాలిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకనేసే నేను పళ్ళ మొక్కలకు కూడా అన్నింటికి వేస్తున్నాను. ఇలా చూడండి, ఇందులో పిచ్చి మొక్కలు వచ్చేసాయి. అవి పీకేయాలి, లేదంటే వీటికి ఉన్న ఎనర్జీ మొత్తం ఇవే లాగేసుకుంటాయి. అసలే పిందెలతో ఉన్నాయి కదా, మొత్తం పళ్ళ మొక్కలన్నీ పూత పిందెతో ఉన్నాయి. అందుకనేసే మొత్తం అన్నిటికీ వేస్తున్నాను నేను. మెయిన్ పళ్ళ మొక్కలకి వేస్తున్నాను, అప్పుడు తర్వాత పువ్వుల మొక్కలకి వేద్దాం అనేసి.
ఇలా పళ్ళ మొక్కలకి మాత్రం ఎండాకాలంలో కంపల్సరీ వేసుకోండి, ఇలా కంటైనర్స్లో పెట్టుకునే వాళ్ళు. లేదంటే త్వరగా నీళ్ళు ఆవిరైపోయి పిందెలు రాలిపోతాయి. నన్ను ఒకళ్ళు కామెంట్స్లో అడిగారు, సపోటా మొక్క పిందెలు రాలిపోతుంది ఏం చేయాలి అనేసి. మామూలుగా ఏ పళ్ళ మొక్కన్నా నీళ్ళు సరిగ్గా వేయలేదనుకోండి పిందెలు రాలిపోతాయి, లేదంటే నీళ్ళు ఎక్కువైనా రాలిపోతాయి, వేడి ఎక్కువ తగిలినా రాలిపోతాయి. ఇంకొకటి మనం కంటైనర్స్లో పెంచుతాం కదా, మట్టి గట్టి పడిపోయింది అనుకోండి, దానికి నీరు అందదు. నీరు అందకపోయినా సరే పిందెలు రాలిపోవడం లేదంటే పూత రాలిపోవడం జరుగుతుంది. ఇంకొకటి మొక్కకి బలం సరిపోకపోయినా సరే అలా రాలిపోవడం జరుగుతుంది. కానీ ఫస్ట్ మాత్రం మట్టి సరిగ్గా ఉందా లేదా, గట్టిపడిందా లేదా, మొక్కకు నీళ్ళు అందుతుందా లేదా, మనం నీళ్ళు సరిగ్గా వేస్తున్నామా లేదా చూసుకోండి. ఇదంతా కరెక్ట్గానే ఉంది అయినా సరే పూత పిందె రాలిపోతుందంటే అప్పుడు పోషకాల దగ్గరికి వెళ్ళండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒకవేళ మీ మట్టి గట్టిపడిపోయింది అయినా సరే మీరు మొక్కకి బలం సరిపోవట్లేదు అనేసి ఏదో ఒక ఎరువు తయారు చేసి ఇచ్చారు, అప్పుడు మట్టి గట్టిపడిపోయినప్పుడు నీళ్ళే సరిగ్గా వెళ్ళవు. ఇంకా మీరు ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ మొక్కకి ఎలా వెళ్తాయి చెప్పండి? మీరు ఫర్టిలైజర్స్ ఇచ్చినా మీ మొక్క అప్పుడు అలానే ఉంటుంది. అందుకనేసి ఒకసారి మట్టి గట్టిపడిందా లేదా చూసుకుని అప్పుడు ఇవ్వండి. ఈ ఎండాకాలానికి మాత్రం మొక్కలకి ఇలా ఏదో ఒకటి మల్చి వేసుకోండి, ఎందుకంటే ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి కదా, ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి. 2 రోజుల నుంచి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకనేసి ఖచ్చితంగా పైన ఏదో ఒకటి ఎండిటాకులు కానీ ఇలా ఏదో ఒకటి మీ దగ్గర ఏముంటే అది, కనీసం వరి పట్టు ఉంటుంది చూసారా, ఊకన్నా సరే వేసుకోవచ్చు మీరు పైన ఒక లేయర్ కింద, ఎండ తగలకుండా. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను అసలు మల్చి ఎందుకు వేయాలి అనేసి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.